కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని రెండు సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటూ చెల్లలేదని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బనకచర్లలో కృంగినటువంటి రెండు పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కే వస్తుందని చెప్పి విశ్వసిస్తే మరి ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడానికి ఆ ప్రాజెక్టు మూతపడాలి, ఆ ప్రాజెక్టు నీళ్ళు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అనే గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం కాళేశ్వరం ఈరోజు సిబిఐకి అప్పచెప్తే అది ఎట్లాగో రెండు మూడేళ్ళు పెండింగ్లో ఉంటుంది. మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం ఆశాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా.
పదిహేను సంవత్సరాల పోరాటంలో, పది సంవత్సరాలు ప్రభుత్వంలో, పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటిపైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకొని సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ పది సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణ నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు ఒక లక్ష ముప్పై వేల పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు సాగుకు, మరి తాగడానికి, అట్లాగే ఇండస్ట్రియల్కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోప చర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాళేశ్వరానికి కేవలం రెండు పిల్లర్లు కుంగినంత మాత్రంలా వాళ్ళు ఈ రోజు దాన్ని యాగ చేసి వాళ్లకు పరిపాలన అందించడం చేతగాక చేస్తున్నటువంటి అసమర్థ.
అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మైకు తీసుకుంటే కేసీఆర్ గారి జపం తప్పిస్తే ఆ కాంగ్రెస్ పార్టీకి చేసింది తెలంగాణ ప్రజలకు అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. కాక ఆడరాక పాత గజలు అన్నట్టు, ఆడరాక పాత గజలు అన్నట్టు తీరా కాళేశ్వరం తెలంగాణ రైతుల వక్ఫుగా వాళ్ళ మిత్రపక్షమైనటువంటి వాళ్ళ మిత్రపక్షమైనటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ పార్టీ కూడా నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ముఖ్యమంత్రి గారు, ఈ నివేదిక మొత్తం చదివినా నేను, నీకు ఇంగ్లీష్ నాకు ఇంగ్లీష్ మంచిగా వస్తుంది, మొత్తం ఇంగ్లీష్ నేను చదివినా అని ఏమున్నది, ఏం లేదు. మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మన పార్టీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళందరూ వీడు దొంగ వాడు దొంగ అని మాటలకే పరిమితమైంది, నివేదికలో మాత్రం ఏం లేదు అని చెప్పి వాళ్ళ మిత్రపక్షం చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి. మరి ఇవన్నీ చేసి మరి అక్కడ మన ట్రబుల్ షూటర్ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ మేనల్లుడు కాదు, కేసీఆర్ శిష్యుడుగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి పెద్ద నడిపించిన హరీష్ అన్న హరీష్ అన్న దాడికి తట్టుకోలేక ముఖ్యమంత్రి కేరళకు పలాయమైన విషయం మనందరం కూడా చూసినాం.